This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 12. నువ్వు పెళ్ళెందుకు చేసుకోలేదు మావయ్య అని అడుగుతున్న ఆనంది. అమర్ సమాధానం ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్తో నడుస్తూ వెళ్తున్న ఆనంది ఎదురుగా కార్ దగ్గర చిరునవ్వు చిందిస్తూ ఫోన్లో మాట్లాడుతున్న అమర్ని చూసి, నిజంగానే దేవుడు లాంటి మా మావయ్యకి ఒక తోడు తీసుకురావాలనే ఆలోచన మాకెందుకు రాలేదు అని అనుకుంటుంది. ఆనంది రావడం చూసి ఓకే ఇక ఉంటాను అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నా మావయ్య అని అడుగుతుంది ఆనంది గీత, సరళ, రూపాతో కలిసి వెళ్ళి. ఇంతకు ముందే వచ్చాను ఆనంది అని వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తూ, ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, ఎలా చదువుతున్నారమ్మా అని అందరినీ ఉద్దేశించి అడుగుతాడు అమర్. బాగా చదువుతున్నా మావయ్య, మరికొన్ని రోజుల్లో మా స్టూడెంట్ లైఫ్ అయిపోతుందంటే బాధగా ఉంది అని అంటుంది గీత. ఆనందితో పాటు ఈ ముగ్గురికి కూడా అమర్ని మావయ్య అని పిలవడం వాళ్ళకి అలవాటు. తన మాటలకు అమర్ నవ్వి, ఎప్పటికైనా స్టడీ అయిపోయి నెక్స్ట్ ఏదో ఒక లైఫ్లో సెటిల్ అవ్వాల్సిందే కదమ్మా అని అంటాడు. అవును, అది తప్పదు కదా అని అంటారు సరళ, రూపా కూడా స్టూడెంట్ లైఫ్ మిస్ అవుతున్నందుకు బాధపడుతూ. కానీ ఆనంది వీళ్ళకి విరుద్ధంగా మాట్లాడుతూ, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కానీ నాకు మాత్రం ఏ బాధ లేదు. ఈ చదువులు ఎప్పుడైపోతాయా అని ఎదురు చూస్తున్నాను. ఈ ఇయర్తో చదువు అయిపోతున్నందుకు హ్యాపీగా ఉంది. ఎంత ప్రొఫెషనల్ లైఫ్లో సెటిల్ అయినా మరీ స్టూడెంట్ లైఫ్లో ఉన్నంత ఒత్తిడి ఎక్కడ ఉండదని నా అభిప్రాయం. చిన్నతనం నుండి ఈ చదువులు చదివి బోరు కొట్టింది. ఆ హోంవర్క్ చేయాలని, ఈ హోంవర్క్ చేయాలని, ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలని, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని, అబ్బో ఎన్ని ఒత్తిడులు ఎదుర్కొన్నామో చూడు. అదే జాబ్లో జాయిన్ అయితే కాసేపు వర్క్ చేస్తూ కాసేపు టైం పాస్ చేసుకుంటూ నెల రాగానే జీతం తీసుకుని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అని అంటుంది ఆనంది. అమర్ నవ్వుతూ ఆనంది తల మీద చిన్నగా ఒకటి కొట్టి, నీలాంటి అమ్మాయికి జాబ్ ఇస్తే ఆ కంపెనీని మూసుకోవాల్సిందే అని అంటాడు. మన కంపెనీ ఉండగా ఎవరి కంపెనీలో నేనెందుకు జాయిన్ అవుతాను మావయ్య అని అంటుంది.
నీలాంటి వాళ్ళు సొంత కంపెనీలో జాయిన్ అయితే అసలు మాట వినరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను మన కంపెనీలోకి తీసుకోను. అయినా ఇప్పుడు ఆ విషయాలను ఎందుకులే, నీ చదువు అయిపోయాక ఆలోచిద్దాంలే అని. అమ్మ గీత, ఆనందితో పాటు నీ సెమిస్టర్ ఫీజు కూడా కట్టాను, ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతాడు అమర్. తెలిసింది మావయ్య, thank you so much అంటుంది గీత. Thanks ఏమి వద్దమ్మా, మా ఆనంది ఎంతనో నువ్వు అంతే అనుకుంటున్నావు, బాగా చదువుకుంటే చాలు అని అంటాడు. అలాగే మావయ్య అంటుంది నవ్వుతూ. అంతలో గీత, సరళ, రూప వెళ్లాల్సిన బస్సు వస్తుంది. ఓకే మావయ్య, బాయ్ ఆనంది అని చెప్పి ముగ్గురు బస్సు ఎక్కితే అమర్ ఆనందిని కారులో కూర్చోబెట్టుకుని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. ఆనందికి మళ్ళీ గీత, సరళ, రూప మాటలే గుర్తొస్తూ, మావయ్యకి పెళ్లి చేయాలనే ఆలోచన మాకు రాకపోయినా కనీసం మా ముసల్దానికైనా ఎందుకు రాలేదు? ఇంటికి వెళ్ళి ఆ టీనేజ్ గర్ల్ సంగతి చెప్పాలి అని మనసులో అనుకుంటుంది. ఏంటానంది, ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు అమర్ డ్రైవ్ చేస్తూ. మావయ్య, నువ్వు పెళ్ళెందుకు చేసుకోలేదు అని టక్కున అడుగుతుంది. తను అలా అడిగేసరికి అమర్ కార్కి సడన్ బ్రేక్ వేశాడు. ఆ మరుక్షణమే నందితతో తనకు జరిగిన పెళ్లి, అశ్విన్ పుట్టడం, తర్వాత దేవి రమేష్ మర్డర్ కావటం, అమర్ చేతుల మీదుగా శశాంక్ ప్రాణాలు పోవడం, ఇలా అన్నీ కళ్ళ ముందు కదులుతాయి. ఆనంది అమర్ ముఖంలో కనిపించిన ఎక్స్ప్రెషన్ చూసి ఆశ్చర్యపోతూ, ఏమైంది మావయ్య, ఎందుకు ఇంత సడన్గా బ్రేక్ వేశావు? అసలు పెళ్లి గురించి అడగగానే అలా అయిపోయావేంటి మావయ్య అని అడుగుతుంది. మనసులో ఎంత బాధ ఉన్నా పైకి చిరునవ్వుతో కనిపించే అమర్ కాస్త కంగారు పడుతూ, ఏమీ లేదమ్మా అంటూ కారు స్టార్ట్ చేసి వెళ్తుంటాడు. నేనిలా అడిగేసరికి మావయ్య ఏదో ఫీల్ అయినట్టుగా ఉన్నాడు. అయినా మావయ్యకి పెళ్ళయ్యే వరకు వదలకూడదు. అన్నయ్యకి బామ్మకి చెప్పి ఒక మంచి అమ్మాయిని చూసి మావయ్యకి పెళ్లి చేయాలి అని గట్టిగానే నిర్ణయించుకుంటుంది. అశ్విన్ క్యాబిన్లో కూర్చొని వర్క్ చూస్తుంటే బయట స్టాఫ్ అందరూ వాళ్ళ టైమింగ్స్ ప్రకారం వెళ్ళి ఒక దీపక్ మాత్రం అశ్విన్ ఇచ్చిన ఆర్డర్ ఫాలో అవుతూ వర్క్ చూస్తూ, ఏంటో నా కర్మ, బాస్ వచ్చిన ఫస్ట్ రోజే నాతో ఇలా వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. ఎంచక్కా ఈరోజు అమర్ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చైతన్యతో కాసేపు మాట్లాడి తర్వాత ఆనందికి దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. అంతా రివర్స్ చేశాడు ఈ కొత్త బాస్ వచ్చి అని మనసులో తిట్టుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అని ఒక లేడీ వాయిస్ వినిపిస్తుంది. తల ఎత్తి పైకి చూస్తాడు. నిండుగా అందమైన శారీలో బొకే పట్టుకుని ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి తనను తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు గౌతమి, అశ్విన్ గారికి మేనమామ కూతుర్ని అవుతాను. మా బావ అశ్విన్ గారిని కలవటానికి వచ్చాను, లోపల ఉన్నారా అని మర్యాదపూర్వకంగా అడుగుతుంది. హా ఉన్నారు, లోపలికి వెళ్ళండి అని చెప్తాడు దీపక్. Thank you అని చెప్పేసి గౌతమి ఆ బొకే పట్టుకుని లోపలికి వెళ్తుంటుంది. ఒక్క నిమిషం గౌతమి గారు అని దీపక్ లేచి తన దగ్గరకు వస్తాడు. ఏంటి అన్నట్టుగా చూస్తుంది గౌతమి. ఈ బొకే మీ సొంత డబ్బులతోనే కొన్నారు కదా అని అడుగుతాడు. అవును, ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అడుగుతుంది గౌతమి. అంటే మా బాస్, అదే మీ బావగారు ఎవరి డబ్బులతో బొకే కొంటున్నారనేది కూడా చూస్తాడు, అందుకే పర్టిక్యులర్గా ఇలా అడిగాను, ఏమీ అనుకోకండి అని అంటాడు. దీపక్ మాటలు గౌతమికి సరిగ్గా అర్థం కాకపోయినా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. మీరు ఇక వెళ్ళండి అని చెప్పి తనకి దారి చూపిస్తాడు. ఓకే అని చెప్పి గౌతమి లోపలికి వెళ్తుంటుంది. బాస్ కోసం బొకే కొనుక్కొని ఇక్కడి వరకు వచ్చిందంటే బాస్కి కాబోయే భార్య ఏమో. అమ్మ బాబోయ్, మా బాస్ జీవితంలోకి వచ్చే ఏ అమ్మాయి అయినా సరే రోజుకొకసారి చచ్చిపోతుంది అని అనుకొని మళ్ళీ సీట్లోకి వచ్చి కూర్చొని వర్క్ చూస్తుంటాడు. గౌతమి డోర్ దగ్గరికి వెళ్ళి సిన్సియర్గా వర్క్ చూసుకుంటున్న అశ్విన్ వైపు చూస్తూ ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది. అశ్విన్ తల పైకెత్తి తన వైపు చూస్తూ, గౌతమి నువ్వా, రా కూర్చో అంటూ రిసీవ్ చేసుకుంటాడు. గౌతమి వచ్చి కూర్చొని thank you బావా అని కొంచెం అపరాధ భావంతో బాధపడుతూ, ఆ రోజు నువ్వు వచ్చినప్పుడు నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నా మిస్టేక్ నాకు అర్థమైంది, సారీ బావా. కానీ ఏ ఆడపిల్లకైనా తన జీవితంలోకి రాబోయే భర్త గురించి కొన్ని ఆశలు ఉంటాయి కదా. నా ఊహలకు నువ్వు పూర్తి వ్యతిరేకంగా కనిపించావు. పైగా నువ్వు ఆ రోజు వెళ్ళిపోయావు కదా అని నిన్ను చూసుకోకుండా నా నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాను. ఇప్పుడు అదంతా తలుచుకుంటే నాకు గిల్టీగా అనిపిస్తుంది. ప్లీజ్ నన్ను క్షమించు బావా అని అంటుంది. అశ్విన్ తను చెప్పిందంత విని చేతిలో ఉన్న పెన్ పక్కకు పెట్టి, చిన్న చిన్న విషయాలు కూడా క్షమాపణ అడగటం నాకు ఇష్టం ఉండదు గౌతమి. నీ అభిప్రాయం నువ్వు చెప్పడంలో నీ తప్పు ఏమాత్రం లేదని నేను ఆ రోజే చెప్పాను కదా. ఇంకా దాని గురించి ఎందుకు అలా వరి అవుతున్నావు? ఇక ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపో. నీకు నాకు సెట్ కాదని నీకు పూర్తిగా అర్థమైంది కాబట్టే నువ్వు అలా మాట్లాడావు అని నేను అర్థం చేసుకున్నాను అని అంటాడు. Thank you బావా, నన్ను అర్థం చేసుకున్నందుకు thank you so much. ఈరోజు నువ్వు ఆఫీసులో జాయిన్ అవుతున్నావని తెలిసి నీకు కంగ్రాట్స్ చెప్దామని ఇలా వచ్చాను. యాక్చువల్గా నేను మార్నింగే రావాల్సింది, కానీ ఆఫీస్లో మా నాన్న ఒక ముఖ్యమైన మీటింగ్ పెట్టడం వల్ల ఆగిపోయాను. కంగ్రాచులేషన్స్ బావా అంటూ అశ్విన్కి బొకే అందిస్తుంది. Thank you Gautami అంటూ బొకే అందుకుంటాడు. తర్వాత అటెండర్కి ఫోన్ చేసి జ్యూస్ తెప్పిస్తాడు. ఇద్దరు జ్యూస్ తాగుతూ కంపెనీ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. బయట దీపక్ వర్క్ చేస్తుండగా చైతన్య నుంచి కాల్ వస్తుంటుంది. స్నేహితుడి నుంచి ఫోన్ రాగానే దీపక్ ముఖం కాస్త వెలుగుతూ, బాస్ వాళ్ళ మర్దలతో మీటింగ్లో ఉన్నాళ్లే అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, చైతు ఇక్కడ నా పరిస్థితి ఘోరంగా ఉందిరా అని అంటాడు ఏడుస్తున్న వాయిస్తో. ఏమైందిరా, ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు చైతన్య కంగారు పడుతూ. ఆఫీస్లోనే ఉన్నాన్రా అని అంటాడు దీపక్. అదేంటి ఆఫీస్ టైం అయిపోయింది కదా అని అడుగుతాడు చైతన్య. నా ఆఫీస్ టైమింగ్స్ ఏంటో నాకే అర్థం కావటం లేదురా బాబు. ఈరోజు మా కంపెనీకి సీఈఓ వస్తున్నానని చెప్పాను కదా అని అంటాడు. హా చెప్పావు, అయితే అని అడుగుతాడు చైతన్య అర్థం కానట్టుగా. అమ్మో, మామూలు క్యాండిడేట్ కాదురా బాబు అతను, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం. ఈ నైట్ అంతా ఇంటికి వెళ్లకుండా ఒక వర్క్ ఇచ్చాడు. అది కంప్లీట్ చేసే వరకు నేను ఆఫీస్ వదిలిపెట్టి వెళ్ళకూడదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఆర్డర్ వేశాడు. సో అది ఫాలో అవుతున్నాను. అంటే ఇవాళ నైట్ ఇంటికి వెళ్ళటానికి కూడా కుదరదు అని చెప్తాడు. ఆయన ఎక్కడ వాడ్రా, సరేలే, మా కంపెనీ కూడా మీ కంపెనీతో టైఅప్ అయింది కాబట్టి రేపు మీ ఆఫీస్కి వచ్చి మీ సీఈఓని రిసీవ్ చేసుకుంటాను, అప్పుడు నీ గురించి మాట్లాడతానులే అని చైతన్య కూల్గా చెప్పాడు. అతను పెద్ద ముదుర్రా, ఇలాంటి రికమెండేషన్ అసలు యాక్సెప్ట్ చేయకపోవచ్చు అని అంటాడు. సరే రేపొచ్చి కలుస్తాను కదా, అతను ఎంత ముదురో నేను చూస్తానులే, ఇప్పుడైతే వర్క్ చేసుకో, ఉంటాను అని చెప్పి చైతన్య ఫోన్ కట్ చేస్తాడు. దీపక్ కూడా ఫోన్ కట్ చేసి ఎదురుగా చూసేసరికి ఆ బావ మరదలు ఈ మాటలు వింటూ కనిపిస్తుంటారు. బాస్ని చూడగానే దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతూ, చచ్చాను, నేను మాట్లాడింది మొత్తం విన్నాడా ఏంటి అని అనుకుంటూ భయంతో లేచి నిలబడి, అది సార్ నా బెస్ట్ ఫ్రెండ్ కాల్, అందుకే మాట్లాడకుండా ఉండలేకపోయాను అని అంటాడు. దీపక్ అశ్విన్కి అంతగా భయపడటం గౌతమి కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటుంది. ఎవరు ఆ బెస్ట్ ఫ్రెండ్? ఉదయం ఫోన్ చేసిన ఆ అమ్మాయేనా అని అడుగుతాడు అశ్విన్. కాదు సార్, ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య చైతన్య అని చెప్తాడు.
ఆ పేరు వినగానే మనోడికి రక్తం మరుగుతుంటుంది. అదే sir, ANA group of company అని వాళ్ళ కంపెనీ కూడా మన కంపెనీలో టైఅప్ అయింది కదా సార్. అమరేంద్ర గారు, చైతన్య అని వారి పేర్లు కూడా మీరు వినే ఉంటారు. రేపు మా చైతన్య మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తానన్నారు అని అంటాడు దీపక్. రావాలి, వచ్చి నన్ను చూడాలి అని అశ్విన్ మనసులో కోపంగా అనుకుంటాడు. అమరేంద్ర గారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ బెస్ట్ ఫ్రెండ్స్ సార్ అని దీపక్ నవ్వుతూ చెప్తుంటాడు. ఇప్పుడు ఆ సోదంతా నాకెందుకు చెప్తున్నావు అని అడుగుతాడు అశ్విన్ కోపంగా చూస్తూ. దాంతో దీపక్ సైలెంట్ అయిపోతాడు. నేను పెద్ద ముదురు అని, ఆవలిస్తే పేగు లెక్క పెట్టే రకమని నీకు ఆల్రెడీ తెలిసింది కదా, మరెందుకు ఆఫీస్ టైంలో పర్సనల్ కాల్స్ మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. సార్, అది ఏదైనా ఇంపార్టెంట్ కాల్ అయి ఉండొచ్చని మాట్లాడండి సార్ అంటాడు దీపక్ భయపడుతూనే. మీ ఫ్రెండ్తో నన్ను బ్లేమ్ చేసి మాట్లాడడం నీకు ఇంపార్టెంట్ కాల్ లాగా అనిపిస్తుందా అని అడుగుతాడు. వామ్మో, డౌట్ లేదు, మొత్తం వినేశాడు అని అనుకొని దీపక్ గుటకలు మింగుతుంటాడు. ఆఫీస్ వర్క్ టైంలో పర్సనల్ కాల్స్ మాట్లాడకూడదు అని నీకు ఇంకొకసారి అర్థమయ్యేలా చెప్పాలా? చెప్పాలంటే చెప్పు, ఇంకొక 4 ఫైల్స్ తీసుకొచ్చి నీ ముందు వేస్తాను అంటాడు సీరియస్గా చూస్తూ. దీపక్ భయంతో ఏమీ మాట్లాడలేక మళ్ళీ మౌనంగా ఉండిపోతాడు. వాళ్ళ బావ యాటిట్యూడ్ గౌతమి ముందే కనిపెట్టింది కాబట్టి మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఫోన్ మాట్లాడిన దానికంటే నీ ఫ్రెండ్ ముందు నన్ను బ్లేమ్ చేసి మాట్లాడినందుకు కోపం వస్తుంది దీపక్ అని అంటాడు. సారీ సార్ అంటాడు దీపక్ తలదించుకుంటూ. షటప్, ఇంకొకసారి ఇలా జరిగితే నువ్వు వేరే జాబ్ చూసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి తిరిగి, ఆ చైతన్య ఎవరో, ఆ అమరేందర్ గారు ఎవరో నాకు తెలీదు. నన్ను కలవటానికి ఎవరు వచ్చినా నా అపాయింట్మెంట్ తీసుకుని రావాల్సిందే అని చెప్పి వెళ్దాం పద గౌతమి అని వెళ్తుంటాడు. అశ్విన్ మాటలకి దీపక్ కొయ్యబారిపోయి చూస్తుంటే గౌతమి అతన్ని జాలిగా చూస్తూ వెళ్తుంది. నాన్సెన్స్, మనం అతని అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళటం ఏంటి మేనేజర్? మనమేదో అతని అవసరం కోసం వెళ్ళటం లేదు కదా. వాళ్ళ కంపెనీతో మన కంపెనీ టైఅప్ అయింది కాబట్టి ఆ కంపెనీ సీఈఓ వచ్చాడు కదా, కాస్త మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకోవడానికి వెళ్దామనుకుంటే అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళమంటారేంటి అంటూ చైతన్య మేనేజర్ మీద కోప్పడుతుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చైతన్య అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తాడా? అదే జరిగితే అక్కడ అశ్విని చూశాక చైతన్య రియాక్షన్ ఏంటి? తండ్రి కొడుకు మళ్ళీ ఎలా ఎదురు పడబోతున్నారు? అమర్ కోసం ఆనంది పెళ్లి ప్రయత్నాలు ఎక్కడ వరకు వెళ్తాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.